Hello అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. This is Lakshmi. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇదైతే మండే వ్లాగ్ అండి, మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడైతే హనికకి లంచ్ బాక్స్ కోసం అయితే ఎగ్ పొరుట్ చేస్తున్నాండి. అలాగే పక్కన ఇంకొక స్టవ్ పైన అయితే రైస్ కూడా కుక్ చేస్తున్నా తన కోసం. అలాగే ఇక్కడ తనకి బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ కూడా స్టవ్ పైన పెట్టేసాండి. ఇంకా అవి కూడా అయిపోయినాయి. ఇంక ఇక్కడైతే లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాయండి తన కోసం అయితే. ఇక్కడ తనకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసరికి హనిక కూడా నిద్ర లేచిందండి. లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది. ఈ లోపు తనకి స్నాక్స్కి అయితే శాండ్విచ్ చేస్తుందండి. ఇది ఆలు శాండ్విచ్ చేస్తుందండి. దీని ఫుల్ వీడియో అయితే ఇంతకు ముందే మన ఛానల్లో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా హనిక కూడా ఫ్రెష్ వచ్చిందండి. తన కోసం అయితే ఇంకా ఇడ్లీ ఇచ్చాను, అది తను తింటుంది. ఈలోపు తనకైతే జల్లు వేస్తుందండి. ఇంకా నేను రెడీ చేసి తనని స్కూల్కి అయితే పంపిస్తాండి.
ఇక్కడ హనిక స్కూల్కి వెళ్ళిన తర్వాత అయితే ఇంకా నేను బయట అయితే తడిమప్పు పెడుతున్నాండి. అంటే ముందే లేచిన వెంటనే బయట గుమ్మం బయట అయితే ఊడ్చేసాయండి చీపురుతో. కానీ ఇంకా మాప్ పెట్టడానికి అంత టైం సరిపోదు కదని చెప్పేసి, అంటే మార్నింగ్ తను వెళ్ళేదే సెవెన్ థర్టీ ఫార్టీ మధ్యలో వెళ్తుంది, తన బస్సు ఆ టైంకి వస్తుందండి. ఇంకా నాకు ఈ పనులన్నీ అవ్వని చెప్పేసి ముందు అంటే తనకి breakfast and lunch box snacks అదే టైంకి కట్టాలి కాబట్టి ఇంకా తను వెళ్ళాక ఇక్కడ ముందైతే తనను పంపించి ఆ తర్వాత నేను బయట అయితే తడిమాపు పెట్టి ముగ్గు అయితే వేస్తున్నాండి. ఇంక ఇక్కడ ముగ్గు పెట్టిన తర్వాత అయితే మాకు లంచ్కి అయితే కర్రీ చేస్తున్నాండి. మాకు ఇంకా చేతికి కూడా లంచ్ బాక్స్ ప్యాక్ చేయాలి కదా, సో దానికోసమని అయితే ఇక్కడ వంకాయ మామిడికాయ వేసి కర్రీ చేస్తున్నాండి. ఈ కర్రీ అయితే ఆనియన్స్ గ్రీన్ చిల్లీ వేగిన తర్వాత ఒక అరకిలో వంకాయలు తీసుకోండి. అవి చిన్న ముక్కలు కట్ చేసి వేసిన తర్వాత ఇక్కడ మామిడికాయ అయితే ఒక హాఫే తీసుకున్నాండి, ఒక కాయలో సగం వరకునే తీసుకున్నాను, పుల్లటి కాయ తీసాండి. ఇక్కడ దానికి మనకి నచ్చినన్ని ములక్కాయలు అయితే వేసుకోవచ్చండి. అలాగే ఒక రెండు మూడు టమాటాలు అయితే కట్ చేసి వేసానండి. ఇంక ఇది మగ్గిన తర్వాత సరి కూరకు సరిపడంత ఉప్పు కారం వేసి ఒక టూ మినిట్స్ ఉంచి ఆ తర్వాత వాటర్ అయితే వేసి కర్రీ అయితే ప్రిపేర్ చేశానండి. కర్రీ ప్రిపేర్ చేసిన తర్వాత చైతుకైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తుందండి. ఇక్కడ తనకైతే ఆ రోజు రైస్ తీసుకెళ్ళను అన్నట్టు డైట్ చేస్తున్నా అని చెప్పాడండి. సో తనకి కీన్వా అయితే కుక్ చేశాను, ఇంకా అది కూడా ప్యాక్ చేసి కీరా క్యారెట్ కూడా పెట్టేసాండి తనకి. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ అయితే చేయనన్నాడు చైతు. సో తన కోసమని ఇక్కడ ఐదు రకాల ఆకుకూరలు అయితే తీసుకొని అది జ్యూస్ అయితే చేసాయండి. ఇంకా తను కూడా జ్యూస్ తాగేసి ఇంక లంచ్ బాక్స్ తీసుకొని ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయాడండి చైతు కూడా.
ఇంకా నా వంట పని అది మొత్తం పని అంతా పూర్తయ్యేసరికి నైన్ అయ్యిందండి మార్నింగు. ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి పూజ అయితే చేసుకున్నాను. చేసుకున్నాక నేను బ్రేక్ఫాస్ట్ చేస్తే ఇంకా పని అంతా ఇంకా అయిపోయింది కదా, ఇంకా ప్రశాంతంగా కూర్చొని బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తున్నానండి. ఆ రోజు ఏదో పాత మూవీ వస్తే ఇంకా అది చూస్తూ బ్రేక్ఫాస్ట్ అయితే చేసాండి. ఇంకా తర్వాత ఇంకా రెస్ట్ అయితే తీసుకున్నాయండి. ఇంకా ఇదైతే ఈవినింగ్ అండి. హనిక స్కూల్ నుంచి వచ్చేసాక బయటకు వెళ్ళాను సరదాగా అన్నా తిందా అని చెప్పేసి, అంటే ఆ రోజు తనకి ట్యూషన్ లేదని చెప్పేసి ఇంక బయటకు వెళ్ళండి. రాజమండ్రివారి రోజ్ మిల్క్ వెళ్ళండి. ఇది అమీర్పేటలోని కేఎల్ఎం షాపింగ్ మాల్ పక్కన ఉందండి స్టాల్ అయితే. ఇక్కడ చాలా బాగుంటుందండి రోజ్ మిల్క్ కానీ, అలాగే కోవా బొబ్బట్టు ఇవన్నీ ఉంటాయండి. స్వీటు బాగా తినాలనిపించినప్పుడు మాత్రం ఇక్కడికే వెళ్తుంటాయండి. ఇక్కడైతే నా కోసం కోవా బొబ్బట్టు తీసుకున్నాండి. అలాగే కోవా మిల్క్ కూడా తీసుకున్నాను. అంటే ఎప్పుడూ రోజ్ మిల్క్ ట్రై చేశానండి, సరే ఈసారి కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాను. నాకైతే చెప్పాలంటే రోజ్ మిల్క్ కన్నా ఈ కోవా మిల్క్ బాగా నచ్చిందండి. అంటే అది రోజ్ మిల్క్ కొంచెం స్మెల్, ఆ రోజు స్మెల్ కొంచెం ఎక్కువ వస్తుంది. సో ఇందులో కొంచెం అయితే తక్కువ ఉంది. చాలా బాగుందండి, నాకైతే నచ్చింది ఇదైతే. ఇంకా హనిక అది తీసుకో కోవా మిల్క్ తీసుకుంటే లేదు నేను బాదం మిల్క్ తాగుతా అని చెప్పి అది తీసుకుంది. కానీ తర్వాత లాస్ట్కి నా దగ్గరదే తీ తీసేసుకుందండి. తను అంతే ఎప్పుడు ముందు చెప్పింది విందో, నాకు అదే కావాలి, నాకు అదే అలవాటు అని చెప్పి తీసుకుంది. ఇది ఇంకా టేస్ట్ చేశాక మమ్మీ దానికన్నా బాదం మిల్క్ కన్నా కోవా మిల్క్ బాగుందని చెప్పేసి ఇంకా తనైతే అది తీసుకుంది. అంటే స్వీటు ఇంట్లోనే చేసుకోవచ్చు కానండి, ఈ నేనైతే మహా అయితే స్వీట్ ఒకటి రెండు తింటా, దానికోసం ఎక్కువ ఆ క్వాంటిటీలో అయితే ఇంకా ఇంట్లో చేసుకోలేం కదండి. సో అలాగా స్వీట్ తినాలి అనిపించినప్పుడు మాత్రం ఇక్కడికి వస్తుంటాయండి. ఇక్కడ టేస్ట్ చాలా బాగుంటుందండి, వేడివేడిగా ఇస్తాడు. సో నేనైతే రెండు తిన్నాయండి. తిన్న తర్వాత ఇంకా హానిగా కూడా బాదం మిల్క్ కొంచెం తాగి తనైతే వదిలేసింది. సో తన కోసమని మళ్ళీ అది ప్యాక్ చేయించండి. ఇక్కడ కోవా మిల్క్ అయితే ఇంకా తను తాగేసింది. ఇంకా నా కోసం ఇంకా ఇంటికి వెళ్ళాక తాగుదా, ఇంకా అప్పటికే ఇంకా స్వీట్ ఎక్కువైపోయింది రెండు బొబ్బట్లు తినేసరికి. ఇంకా తర్వాత కారంగా కొంచెం ఏమన్నా తిందా అని పక్కనైతే పానీపూరి, అంత ఇంట్రెస్ట్ ఏమి ఉండదండి నాకు పానీపూరి అయితే, హానికాకే చాలా ఇష్టం. సో తను ఒక ప్లేట్ తీసుకుంటే తన దగ్గర ఒక పూరి అయితే తీసుకుని నేను తిన్నాండి. ఇంకా నా కోసం అయితే ఇంక ఇంటికి వెళ్ళాక ఎందుకో కోవా మిల్క్ చాలా నచ్చింది, అందుకని నేను ఒకటి మళ్ళీ ప్యాక్ చేసుకున్నాండి తన కోసం. ఇంకా తను తాగ మిగిలింది ఉంటే బాదం మిల్క్ అది కూడా ఇంకా ప్యాక్ చేయించేసాను. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయాము. సో వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తుందండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తా. Bye bye.